Hi everyone, welcome back to Sweety Kitchen. ఈరోజైతే ఇడ్లీ బ్యాటర్తో పునుగులు అయితే ప్రిపేర్ చేసుకుందాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం చూసేద్దాం. ఇడ్లీ బ్యాటర్ తీసేసుకోవాలి సరిపడా. అందులోకి కొద్దిగా బియ్యపిండి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో ఈ విధంగా చిన్న చిన్నగా పునుగుల్లాగా అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవడానికి మన దగ్గర ఏవి అవైలబుల్ లేకపోతే కనుక ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ కనుక అడిగినప్పుడు ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ కనుక ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మనకి వీటికి చట్నీ కూడా అవసరం లేదు, అలాగే తీసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. అన్నీ ఈ విధంగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా పీల్ చేసుకుంటాయండి. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. అప్పుడప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.